Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. యాసంగి పంటతో పాటు ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బుల గురించి కూడా మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈసారి నుంచి రైతు భరోసా సంబంధించిన దాంట్లో అయితే కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు కదా. సో ఆ మార్పులు ఏంటి, అలాగే ఈసారి ఏ ఏ విధంగా ఇవ్వబోతున్నారని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడవచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు స్టార్ట్ చేసిందంటే జనవరి 26 తారీఖు 2025లో, అంటే గత మనకైతే జనవరి నెలలో ఏదైతే వెళ్ళిందో అప్పటి నుంచి మాత్రమే తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ విధంగా చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే డబ్బులు అయితే రాలేదు. కొంతమంది రైతన్నలు ఎవరైతే ఉన్నారో 4 ఎకరాలు అలాగే 4.5 వాళ్ళకైతే అస్సలు నిజంగా చెప్పాలంటే వాళ్ళకైతే రాలేదండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయి అని చాలామంది రైతన్నలు అయితే తెలియదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరితో పాటు మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈసారి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీరైతే మనకైతే అడగండి, మనం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో సో మన భూమి పట్టాలో ఏదైనా పేరు చేంజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే ఒక మంచి అవకాశం అయితే ఉందండి. సో దాన్ని బట్టి మీరైతే చేంజ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో దీంతో పాటు ఇంకో వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా వారు కూడా మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. అలాగే కూలీలు కూడా గతంలో చెప్పిన విధంగా డబ్బులు అయితే వస్తాయన్నారు, కానీ మనకైతే ఆ విధంగా అయితే లేదండి. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనకైతే రైతు భరోసా నడుస్తుందో ఎకరానికి 6,000 రూపాయలు అదే విధంగా అయితే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఒకేసారి అయితే రావు కాబట్టి మీరైతే ఒక్కసారి ఆలోచన అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో అయితే పెట్టుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో జనవరి 26 తారీఖు లోపు ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళకు మాత్రమే మనకైతే పర్మిషన్ అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. డబ్బులు కూడా విడుదల అవుతాయని. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.